శిష్యులంగా ఉండాలి. అది ముఖ్యం.
సార్, ఈ రోజుల్లో వింత వింత బోధనలు, వింత వింత బోధకులు పుట్టగొడుగుల్లా లేస్తున్నారు. అయితే క్రైస్తవులమైన మనం ఏది నిజమైన బోధ, ఏది అబద్ధమైన బోధన అని ఎలా తెలుసుకోవాలి సార్? ఇది BIBLE ప్రకారమైన బోధన, సో ఇది నేను నమ్మొచ్చు అని మనం ఎలా గ్రహించాలి సార్? దీనిపై మీ అభిప్రాయం చెప్తారా?
చాలా మంచి ప్రశ్న, చాలా అవసరమైనటువంటి ప్రశ్న అది. నిజమైనటువంటి వాక్యం ఏది లేక అబద్ధ బోధ ఏంటి అనేది మనం తెలుసుకోవాలంటే ప్రధానమైనటువంటి విషయం, మనకు వ్యక్తులతో పని లేదు. ఏ వ్యక్తి అయినా సరే దేవుడి నామమున పంపబడి BIBLEని ఆయన బోధించే ప్రయత్నం చేసినప్పుడు వాక్యానుసారంగా ఉంటే అంగీకరించాలి, లేకపోతే అంగీకరించాల్సిన అవసరం లేదు. ఆ వ్యక్తి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వ్యక్తి అయినా, ఆ వ్యక్తి చాలా పెద్ద సంఘానికి సేవకుడైనా, ఆ వ్యక్తికి ఎంతో పేరున్నా కూడా మనం ఆ వ్యక్తి యొక్క బోధను అనుసరించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పాత నిబంధనలో అబద్ధ ప్రవక్తలు జనాలలో ఉన్నారు. ఆ తర్వాత నూతన నిబంధన సమయంలో అబద్ధ బోధకులు, ప్రవక్తలు ఉన్నారు. అండ్ యేసుక్రీస్తు ప్రభువు, అపోస్తులైన పౌలు, అపోస్తులైన పేతురు, అపోస్తులైన యోహాను, అపోస్తులైన యూదా అందరూ కూడా మరీ మరీ మనకు నూతన నిబంధనలో హెచ్చరికలు చేశారు, అబద్ధ బోధకులు చివరి దినాల్లో వస్తారని. సో అబద్ధ బోధ, అబద్ధ బోధకులను గుర్తించుటకు BIBLE చాలా రకాలైనటువంటి సంకేతాలను ఇచ్చింది. మనము నిజమేంటో ఎరిగినప్పుడు అబద్ధం ఏంటో మనం ఈజీగా గుర్తించగలం. అందుకనే దేవుని వాక్యాన్ని మనము చదవడం నేర్చుకోవాలి. దేవుని వాక్యాన్ని మనం అవగాహన కలిగి ఉండాలి. సో దాన్ని బట్టే దేవుని వాక్యం ఒక ఆదివారం కాసేపు బోధ విని ఊరుకుంటే మనం అంతా తెలుసుకుంటాం అనుకోవడం అదొక పెద్ద పొరపాటు. దేవుని వాక్యం, మీరు ఒక మంచి సంఘానికి సంబంధించిన వారైతే ఆ సంఘంలో వాక్యాన్ని క్రమంగా వినండి. BIBLE స్టడీ ఉంటే BIBLE స్టడీకి వెళ్ళండి. అండ్ ఇప్పుడు మంచి BIBLE టూల్స్ ఉన్నాయి, అంటే BIBLEని మనం నేర్చుకోవడానికి ఉపయోగపడేటువంటి మంచి పుస్తకాలు ఉన్నాయి. మమ్మల్ని అడిగితే మీకు వాటి విషయంలో హెల్ప్ చేస్తాం, ఏవి మీరు పికప్ చేయాలో. అలాంటివి మీరు పెట్టుకుని మీరు క్రమబద్ధమైనటువంటి రెగ్యులర్ BIBLE స్టడీ చేసుకుంటే, బేసిక్ డాక్ట్రిన్స్ ఏంటో మీకు తెలుసుకుంటే మీరు అప్పుడు ఇది కరెక్ట్, ఇది అబద్ధం అనేది గుర్తించగలుగుతారు. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. అమెరికా దేశంలో ఫేక్ నోట్స్ని, అంటే దొంగ నోట్లను పట్టి బయట పెట్టడానికి పోలీస్ డిపార్ట్మెంట్కి ఒక ట్రైనింగ్ ఇస్తారు. ఒరిజినల్ డాలర్స్ని, రియల్ డాలర్స్ని వారు పట్టుకొని కొన్ని రోజులు వాటిని వారు లెక్క పెట్టాలి, అదే వారి పని. సో వారు ఆ రియల్ డాలర్స్ని లెక్క పెడుతూ లెక్క పెడుతూ లెక్క పెడుతూ దాన్ని చూస్తారు, దాన్ని ఫీల్ చేస్తారు. సో వారికి ఒరిజినల్ డాలర్ ఏంటో అర్థమైపోతుంది. ఈ ఒరిజినల్ డాలర్స్లో వారు అక్కడక్కడ నకిలీ డాలర్స్ పెట్టినప్పుడు వీరు కళ్ళు మూసుకొని కూడా టక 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 లెక్క పెట్టేటప్పుడు నకిలీది రాగానే ఆగిపోతారు. ఎందుకంటే నకిలీ దాని ఫీల్ వేరుగా ఉంటుంది. సో దాన్ని తీసి బయట పెట్టేస్తారు, మరలా లెక్క పెట్టి నకిలీది రాగానే తీసి పెట్టేస్తారు. సో అంత పర్ఫెక్ట్ ట్రైనింగ్ వారికి ఇస్తున్నారు.
సో మనకు కూడా దేవుడిచ్చినటువంటి కృపను బట్టి మనం కూడా దేవుని వాక్యం ఏంటో కాదే ఏది కాదో తెలుసుకోవచ్చు. పౌలు సీలలు గొప్ప బోధకులు, వారు బోధించినప్పుడు బెరియాలో ఉన్నటువంటి భక్తులు పోయి వాక్య ప్రకారం బోధించారా లేదా అని పరీక్షించుకున్నారు. అది మనం చేయాలి. సో మనం కాస్త బద్ధకత్వాన్ని విడిచిపెట్టేస్తే, BIBLE స్టడీ చేస్తే అది మనం తప్పకుండా సాధించగలం. అండ్ యేసుప్రభు మత్తయి సువార్త 7వ అధ్యాయంలో ఒక మాట చెప్పాడు, అబద్ధ బోధకులను అబద్ధ ప్రవక్తలను తెలుసుకోవాలంటే వారి ఫలముల వలన వారిని మనం తెలుసుకుంటాం. సో వారిలో పరిశుద్ధాత్మ ఫలము అనేది ఉండదు. వారు పరిశుద్ధాత్మ వరానికి ప్రాధాన్యతనిస్తారు, అలా కనబడతారు, కానీ పరిశుద్ధాత్మ ఫలం వారిలో ఉండదు. సో ప్రధానంగా వారిలో ప్రేమ అనేది లోపిస్తుంది, వారిలో పరిశుద్ధత అనేది లోపిస్తుంది, వారిలో ఆశా నిగ్రహం అనేది లోపిస్తుంది. ఈ అబద్ధ బోధకులు, ఈ సంఘ చరిత్రలో మనం బయట గమనిస్తే చాలామంది ధనం విషయంలో దొరికిపోయారు, ధనాన్ని అక్రమంగా సంపాదించే విషయంలో. రెండవది స్త్రీ లోలులుగా మారి దొరికిపోయారు. మూడవది గర్వించి వారు విర్రవీగి పడిపోయారు. సో వారిలో ఫలం లేదు కనుక వారు ఇలాంటి పరిస్థితుల్లో పడిపోతారు. సో వారిని మీరు గమనిస్తే మీకు అర్థమవుతుంది, పరిశుద్ధాత్ముడు వాక్యానుసారమైన నడిపింపుని మీకు ఇచ్చి